విజయసాయిరెడ్డి గారిని అప్రూవర్గా మారమని ఆయన మీద చాలా ఒత్తిడి వచ్చిందని ఆయన చెప్పాడు నిన్న. నాకు తెలియదు, ఇంతవరకు తెలియదు, మాకు బాగా సన్నిహితమే కదా, మాతో ఎప్పుడు చెప్పలా. అప్రూవర్గా మారమని ఆయన మీద ఒత్తిడి చేశారంట. నిజం కేసులో నిజం ఉంటే అప్రూవర్గా మారమని ఒత్తిడి చేసిన అవసరం ఉంది అంటే ఆయన మీద ఒత్తిడి చేసి ఆయన మీద దొంగ సాక్ష్యం చెప్పించుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోవాలనుకుంటున్నారన్నమాట. ఎవరి వాళ్ళు? విజయసాయిరెడ్డి గారు చెప్పాలి. అప్రూవర్గా మారమని నా మీద ఒత్తిడి వచ్చినా నేను అప్రూవర్గా మారలేదు, నిలబడ్డాను అని చెప్పాడు. ఆ ఒత్తిడి చేసిన వారు ఎవరో విజయసాయిరెడ్డి గారు చెబితే తప్ప తెలియదు కాబట్టి మరి అదే ఆయనే నేను చెప్పాల్సిన అవసరం ఉంటుంది, చెబితే, లేకపోతే మానుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్రూవర్గా మారాల్సిన అవసరం ఉంది శర్మ గారు. నా మీద నిజంగా ఏదైనా కేసు ఉంటే దానిలో వాస్తవం ఉంటే అప్రూవర్గా మారాల్సిన అవసరం ఏముంది, ఒత్తిడి చేయాల్సిన అవసరం ఏముంది? అంటే there is no evidence against Jaganmohan Reddy గారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఎవిడెన్స్ లేకోకుండానే జగన్మోహన్ రెడ్డి గారిని 16 మాసాలు జైల్లో పెట్టారని అర్థమవుతుంది. ఎవిడెన్స్ లేకోకుండానే జగన్మోహన్ రెడ్డి గారి మీద సాధించాలని రాజకీయ కక్షతో చేస్తున్నారని అర్థమవుతుంది దీన్ని బట్టి. ఓకే,
మళ్ళీ జైలుకి పంపించే ప్రయత్నాలు చేస్తున్నారు.
ఏంటి మళ్ళీ జైలుకి పంపించే ప్రయత్నం ఎవరు చేస్తున్నారంటావు? నువ్వా?
జగన్ గారిని మళ్ళీ జైలుకి పంపించారు.
ఎవరు చేస్తున్నారని?
ఈయన అప్పుడు మారితే
అప్రూవ్గా మారితేనా? ఎవరు ఆయన మారనని చెప్పాడుగా. అప్రూవ్గా మారుతావా లేకపోతే ఇంకోటి ఏది? ఇప్పుడు chandrababu నాయుడు గారికి ఈ రాష్ట్రం బాగుపడాలని, ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని, ఈ రాష్ట్రంలో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని, సంక్షేమ కార్యక్రమాలని నిలబెట్టుకోవాలనేటువంటి కోరిక కన్నా ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలి, ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని లోపల పెట్టాలి. అంటే ఎదుటి వాళ్ళు నష్టపోతే తప్ప నేను బతకలేననే పరిస్థితిలోకి వచ్చాడు. తన పార్టీని తాను కాపాడుకోవాలి తప్ప ఎదుటి పార్టీ సర్వనాశనం అయితేనే నేను బాగుపడతా అనే ధోరణికి వచ్చాడు. కాబట్టి అతన్ని మన నారా chandrababu నాయుడు గారిని ఆ భగవంతుడు కూడా కాపాడలేడు. టీడీపీ మందులు తిడతానే ఉంటారు, టీడీపీ మందులు తిట్టేదానికి మనమే సమాధానం చెబుతాం?
చేద్దాం. బీసీ అడగలేదా మీరు?
వాళ్ళు రోజు అయ్యే చెప్తుంటారు, మేము చేసినంత బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఎవరు చేయలేదని అందరికీ తెలిసినటువంటి సత్యమే. టీడీపీ మంత్రులు మాట్లాడుతూనే ఉంటారు. ఏమండి అడగాలి అయినా అసలు మేము దుర్మార్గులు, దుష్టులు, పాపాత్ములు, అసలు సర్వనాశనం చేసిన వాళ్ళని వీళ్ళంటే మేము సలహాలు ఏం చెప్పాలి ఆయనకి? మమ్మల్ని చూస్తేనే మొత్తం సర్వనాశనం చేశారంటే ఆయనకి సలహాలు ఇచ్చేవాడు ఎవరు ఉన్నారండి? వాళ్ళ అబ్బాయి తప్ప. వాళ్ళ అబ్బాయి ఇవ్వాల్సిందే, ఇంకెవరు సలహా ఇస్తారు ఆయనకి? ఆయన సలహాలు ఇంకోళ్ళు ఇస్తే తీసుకుంటాడా? ఆయనే ఈ దేశానికి సలహాలు ఇచ్చే మనిషి, మోడీకి సలహాలు ఇచ్చే మనిషి. పక్కన మన రేవంత్ రెడ్డి కూడా ఆయనే సలహాలు ఇస్తాడు. ఆ మహారాష్ట్ర సీఎం కూడా ఆయనే సలహాలు ఇస్తాడు. వాళ్ళు వినాలి కానీ పెద్దవారు, వయసులో పెద్దవారు నమస్కారం పెడితే వాళ్ళకి సుత్తు కొట్టేస్తున్నాడు. ఏం చేయాలి ఇంకా? సలహాలు ఆయన ఒకటి సలహాలు వింటాడా? నేను ఉంటే మనవి చేస్తున్నా, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనలో ఓడిపోయాం, అది వేరే విషయం. కారణాలు ఏమైనప్పటికీ కూడా మేము పరిపాలించినటువంటి చక్కని పరిపాలన, సమర్థవంతమైన పరిపాలన chandrababu నాయుడు గారి వల్ల కాదు. కాకపోతే chandrababu నాయుడు వల్ల కాదు అంటే అయ్యో ఆయన చాలా గొప్పోడండి, కోటేసుకోకుండా దావోస్ వెళ్ళాడు, ఆయన మీరు మాట్లాడతారా? అద్దం బయలుపోయి మంచు కురిసినా కూడా నిద్ర పట్టకపోయినా సరే వెళ్ళి ఇండస్ట్రియలిస్టుల కోసం పోరాడినటువంటి మహానుభావుడు అని కట్టుకథలు చెబుతూ ఉంటారు. అసలు ఈ రాష్ట్రంలో డబ్బులు పెంచింది ఆయనని, డబ్బులంటే ఓట్లకి, ఓట్లు కొనడానికి ప్రారంభించిందే నారా chandrababu నాయుడు. అక్కడ ఎమ్మెల్సీని కొన్నాడు సాక్షాత్తు, అది అందరికీ తెలుసు. ఇలాంటి 420 పనులు ఇన్ని చేశాడు chandrababu నాయుడు, అవన్నీ తీసేయండి పక్కకి. chandrababu నాయుడు గారు గొప్పోడని ఈ పత్రికలు రాయటం, గ్లాసు పగిలినా మంచు కురిసినా chandrababu నాయుడు గారు నిద్ర పుట్టకపోయినా రాష్ట్రం కోసం తపించిపోయాడు అని ఆయన ఎవరో, ఆయన పేరేంటి మూర్తి గారు, ఆయన పేరేంటి మన గణేష్ గారు కథలు చెబుతుంటే మన నోరు ఎలికలేసి వినాలి. ఇది జరిగే పని. అన్ని అభూత కల్పనలు, దుర్మార్గమైన రాజకీయాలు తెలుగుదేశం పార్టీ లక్షణం తప్ప తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేసే పరిస్థితి. నేను ఒక మాట అడుగుతానయ్యా, 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేసి అమరావతిని ఏం చేసావో చెప్పని అడుగుతా ఉన్నా. ఇవాళ మేమేదో నాశనం చేసామంటున్నాం కదా, ఏం చేసావు అమరావతిలో? ఎన్నో వేల కోట్లు ఖర్చు పెట్టావు కదా. జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండలో కట్టినటువంటి ఒక బిల్డింగ్ లాంటిది కట్టావు నువ్వు? ఒక్క బిల్డింగ్ అట్లాంటిది కట్టలేకపోయావు. జగన్మోహన్ రెడ్డి గారు బిల్డింగ్ కట్టాడని ఇవాళ ఓ లబోదిబోమని బాధపడిపోతున్నారు. మొన్న ఆయన అడిగితే చెబుతున్నాడు, ఎవరు లోకేష్, ఏమండి ఆ బిల్డింగ్ ఏం చేస్తారంటే ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదండి అని. ప్రభుత్వం బంగ్లా కట్టిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటే అంత బ్రహ్మాండమైన బిల్డింగ్ వైజాగ్లో. Vizag is a developing town. భారతదేశంలోనే వైజాగ్ అనేది గ్రోయింగ్ టౌన్, హైదరాబాద్తో పోటీగా పెరుగుతున్నటువంటి పట్టణం అది. ఆ పట్టణంలో ఒక అద్భుతమైన బిల్డింగ్ కడితే ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అనేటువంటి పరిస్థితికి కూటమి ప్రభుత్వం వచ్చిందంటే వాళ్ళకి అసలు ఏం తెలియదని నాకు అర్థమవుతుంది. ఓకే,
ఎప్పుడు సార్ పాదయాత్ర ఇది పర్యటన మీ అధినేత విరమించుకున్నాడా?
ఎవరిది?
మీ అధినేత మీ జగన్మోహన్ రెడ్డి పర్యటన సార్ నేను అంటుంది.
ఎవరైనా పాదయాత్ర ఏం అనలేదే, ఇంకా 4 సంవత్సరాలు దాటి ఉంది. పర్యటన చాలా డెఫినెట్గా ఉంటుంది.
అంటే
పర్యటనలు ఉంటాయి, ప్రజలతో కలుసుకోవటాలు ఉంటాయి. ముందు ముందు మీరే చూస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటే మనం మనవి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి మించిన ప్రజాదరణ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో చాలా తక్కువ మందికి మాత్రమే ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి మించినటువంటి ప్రజాదరణ కలిగినటువంటి రాజకీయ నాయకుడు ఎవ్వరూ లేరు. బహుశా మొన్న ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు, that is a different matter. కానీ is a crowd puller. ప్రజల్లోకి వెళితే ప్రజలు ఎగబడేటటువంటి మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. దురదృష్టవశాత్తు మొన్న మేము ఓడిపోయాం. దానికి కారణాలు అనేక ఉన్నాయి. ఐదుగురు ఆరుగురు కలిశారు, ఇవన్నీ చాలా ఉన్నాయి ఇష్యూస్ తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్యకి వస్తాడు చూడండి.
పర్యటన చేసే నాటికి వికెట్లు ఒక్కోటి ఒక్కోటి పడుతూ ఉన్నాయి. ఆల్రెడీ కిలారు
వికెట్ల అసలు ఉందే జగన్మోహన్ రెడ్డి గారే మెయిన్ వికెట్, కడవాయన్ని వికెట్సే కాదు అసలు.
రోసియా, వాసిరెడ్డి పద్మ, విజయసాయిరెడ్డి ఇలాంటి వాళ్ళు అందరూ వెళ్ళిపోతున్నారు. కొంతమంది రాజీనామా చేస్తున్నారు.
వెళ్ళిపోయారా? ఇంకా వెళ్ళిపోతారు కొంతమంది,
మీ పార్టీ.
వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి గారు 2014లో ఓడిపోయిన తర్వాత ఎంతమంది వెళ్ళిపోయారు చెప్పండి? chandrababu నాయుడు గారు 2019లో ఓడిపోయిన తర్వాత ఎంతమంది వెళ్ళిపోయారు చెప్పండి? ఏమంటే సుజనా చౌదరి ఎక్కడైనా, సీఎం రమేష్ ఎక్కడైనా, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? chandrababu లెఫ్ట్ అండ్ రైట్ లేరా? సుజనా చౌదరిని, సీఎం రమేష్ మన తర్వాత ఊడిపోయి వెళ్ళిపోయారుగా. అధికారం లేనప్పుడు చాలామంది వెళ్ళిపోతారు. అది వైసీపీకి మాత్రమే పరిమితం కాదు, తెలుగుదేశానికి కూడా అదే జరిగింది. తెలుగుదేశం ఆగింది అధికారంలో రావడం, మేము ఆగుతామా ప్రజలు కోరుకుంటే అధికారంలో రావటం? వాసిరెడ్డి పద్మ, ఇంకెవరు, వాసు, ఆయనేమో నాని, లేకపోతే సాయిరెడ్డి, లేకపోతే ఇంకొక ఆయన పోతారు. పోయేవాళ్ళు మనం ఏం చేస్తాం? ఏమైంది పోతే మనం ఏం చేస్తాం? పోయేవాళ్ళని పట్టుకుంటామా? పోయిన పట్టుకుని ఏడుస్తామా? వాళ్ళ నైతికతకు సంబంధించినటువంటి అంశం అది. జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు. పోతే నేను ఒకటే మనవి చేస్తున్నా, మాకు కొన్ని కష్టాలు వస్తున్నాయి, కొన్ని నష్టాలు జరుగుతున్నాయి. కష్టాలు తట్టుకోగలిగిన శక్తి మాకుంది, నష్టాలని పూడ్చుకోగలిగినటువంటి శక్తి కూడా మాకుంది. కష్టాలను ఎదుర్కొంటాం, నష్టాలను పూర్తి చేస్తాం, ప్రజల మధ్యకు వెళతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళా తిరిగి అధికారంలోకి తీసుకొచ్చే విధంగా ప్రజల్ని మెప్పిస్తాం.